ఇది ఒక మంచి గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మన తెలంగాణ బిడ్డలు, అదేవిధంగా తెలుగు వాళ్ళు కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సందర్భాలు మీకు అందరికీ తెలుసు. వాళ్ళు అనేకమైనటువంటి ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు 2014 తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మరి 10 సంవత్సరాల పరిపాలన చాలా అద్భుతంగా ఎవరు ఊహించని విధంగా ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి ఇరిగేషన్ కావచ్చు, అదేవిధంగా ప్రధానంగా రైతాంగం కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, దీంతో పాటు మీకు విశ్వనగరం అయినటువంటి హైదరాబాద్ సిటీలో మీకు జరిగినటువంటి 10 సంవత్సరాల పరిపాలనలో చాలా అద్భుతాలు జరిగినాయి. మీకు రోడ్డు కనెక్టివిటీ కానివ్వండి, మెట్రో కానివ్వండి, దీంతో పాటు అనేకమైనటువంటి పార్కులు, మీకు IT కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రహ్మాండంగా అద్భుతంగా విస్తరించినటువంటి పరిస్థితులను కూడా మనం చూసినాం. అయితే దీని దృష్ట్యా మరి ప్రపంచంలో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. వాళ్ళైతే ఆశ్చర్యపోయారు. వాళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి ORR మీదకి వస్తుంటే అసలు మేము హైదరాబాద్లో ఉన్నామా అమెరికాలో ఉన్నామా అనే ఒక ఫీల్ కూడా కలుగుతున్నది అనే విధంగా మాట్లాడినటువంటి సందర్భాలను కూడా మనం చూడటం జరిగింది. అయితే మహేష్ బిగాల గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ప్రపంచవ్యాప్తంగా వారు చాలా మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి, పర్టికులర్గా తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి మన బిడ్డల కోసం, లేకపోతే ఆ ఫ్యామిలీస్ కోసం అక్కడ విస్తృతంగా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో BRS పార్టీకి వారు ప్రతినిధిగా ఉండి అనేకమైనటువంటి గతంలో చాలా కార్యక్రమాలు ఇచ్చారు పార్టీ పరంగా. పివి నరసింహారావు గారి మరి శత జయంతి ఉత్సవాలు కావచ్చు, లేకపోతే TRS ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలని మరి ప్రపంచవ్యాప్తంగా ఫోకస్ చేసే కార్యక్రమాల్లో కానివ్వండి, ఇక్కడ నుంచి మరి పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా ఎవరన్నా అక్కడికి వెళ్ళినప్పుడు మరి మన ప్రభుత్వం చేసినటువంటి అద్భుతాలని చెప్పేటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ జరిగినటువంటి. అయితే మనకు తెలుసు ఎల్కతుర్తిలో జరిగినటువంటి బహిరంగ సభ నాకు తెలిసి ఒక 30-40 సంవత్సరాల్లో అంత పెద్ద మీటింగ్ జరిగినటువంటి దాఖలాలు లేవు. గతంలో కూడా రాజకీయ పార్టీలు ఎన్నో మీటింగులు పెట్టినప్పటికీ చాలా అద్భుతమైనటువంటి మీటింగ్ జరిగింది. అది సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్. అంటే పార్టీ ఆవిర్భావం 2001లో మరి తెలంగాణ కోసం పుట్టినటువంటి పార్టీ 25 వసంతాలు పూర్తి చేసుకొని చాలా అద్భుతంగా జరిగినటువంటి సందర్భంలో మేము కూడా ఒక NRIగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మరి మహేష్ బిగాల గారు కేసీఆర్ గారిని అడగడం, వారు ఒప్పుకొని చేయండి బ్రహ్మాండంగా మంచిగా ఉంటుంది అనేటువంటి సందేశం వారు ఇచ్చినప్పుడు వీరు వెంటనే డల్లాస్లో ఉన్నటువంటి మన తెలంగాణ బిడ్డలు, అదేవిధంగా తెలుగు బిడ్డలు కావచ్చు, మరి అక్కడ మహేష్ తన్నీరు గారితో మాట్లాడిన తర్వాత డల్లాస్లో జరిగితే బాగుంటుంది, మరి మా యొక్క కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి యంగ్ అండ్ డైనమిక్ కేటీఆర్ గారు, వారు కూడా వారి యొక్క చదువు, వారి యొక్క ఉద్యోగం అమెరికాలోనే చేశారు కాబట్టి మరి వారు చేసినటువంటి అద్భుతాలను బేస్ చేసుకొని వారిని చీఫ్ గెస్ట్గా పిలిస్తే బాగుంటుందని మీరు వీళ్ళు అడగడం, వారు కూడా వస్తానని చెప్పడం, రెండు ఉన్నాయి అక్కడ. ఒకటేమో June 2 formation day, అదేవిధంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్. ఈ రెండు కూడా మరి బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటిది ఇప్పుడే మహేష్ గారు చెప్పడం జరిగింది. తెలంగాణ బిడ్డలే కాకుండా అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఈ హైదరాబాద్ని ప్రేమించే వాళ్ళు, తెలంగాణని ప్రేమించే వాళ్ళు కూడా మీలో ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని నేను కోరుకుంటూ, మరి తప్పకుండా ఆ మీటింగ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా యూకే కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, కెనడా కానివ్వండి, మిగిలిన ప్రాంతాలు గల్ఫ్ కంట్రీస్ కావచ్చు, ఆటోమేటిక్ ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత దాని టేకాఫ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వారు ఇప్పుడే చెప్పినట్టు ఏడాది పొడవునా మరి ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇక్కడ ఒక రీజనల్ పార్టీగా, ఒక ఉద్యమ పార్టీగా, ఒక రాష్ట్రం కోసం ఏర్పడ్డ పార్టీగా, రాష్ట్రాన్ని ఒక ఉద్యమకారుడే రాష్ట్రాన్ని సాధించి ఆ సాధించిన రాష్ట్రానికే వారే ముఖ్యమంత్రిగా ఉండి ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి ఈ తెలంగాణ యొక్క ఫార్మేషన్ డే పార్టీ రజతోత్సవ సభలు కూడా మరి డల్లాస్లో బ్రహ్మాండంగా జరుగుతాయని చెప్పి ఆశిస్తూ, తప్పకుండా అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా డెఫినెట్గా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని.